చూడండి, ఈ యొక్క సీతంపేటలో 108 గ్రామాలు షెడ్యూల్ ఏరియాలో ఉన్నాయి, 241 షెడ్యూల్ ఏరియాలో లేవు అంటున్నారు. కాబట్టి ఏ విధంగా మనం అడగాలి? 6వ పేరా క్లాజ్ 2 ప్రకారము ఏ రాష్ట్రపతి గారు ఏ సంవత్సరంలో ఏ రాష్ట్రంలో ఉన్నప్పుడు తీసివేశారని అడగాలి. కానీ మనం ఏం అడుగుతున్నాం? 76 నుంచి కేంద్ర ప్రభుత్వం వద్ద ప్రతిపాదనలు ఉన్నాయి, అక్కడ ప్రపోజల్స్ అలాగే ఉండిపోయినాయి. ఇప్పుడు 36 సంవత్సరాలు అవుతుంది. రాష్ట్ర గవర్నమెంట్ కానీ లేకపోతే కేంద్ర ప్రభుత్వాలు కానీ ఆమోదించి షెడ్యూల్ ఏరియాలు కలపట్లేదనేసి భావిస్తున్నాం. అది కాదు. మనం అలాగే పార్వతీపురంలో 302 గ్రామాలు ఉన్నాయి, మిగిలిన అన్ని నాన్ షెడ్యూల్ అంటున్నారు. కాబట్టి ఇక్కడ ఉంది ఏదైనా షెడ్యూల్ ఏరియానా ఏదైనా నాన్ షెడ్యూల్ ఏరియానా దేన్ని చూడాలండి మనం? రాష్ట్రపతి గారు 5వ షెడ్యూల్ పేరా 6 క్లాజు 2 ప్రకారము రాష్ట్రపతి గారిని గజెట్ నోటిఫికేషన్ చూడాలి. దాన్ని చూసి ఒక నిర్ణయానికి రావాలి. కానీ అది రాకుండా మనం వస్తే మన అజ్ఞానానికి పరాకాష్ఠగా మనం మిగిలిపోతాం, ఆదివాసులకు అన్యాయం చేసిన వాళ్ళుగా ఉంటున్నాం. కాబట్టి ఈ రోజుల్లో ఈ యొక్క ప్రాంతాల్లో మనం ఉండగలుగుతున్నామంటే ఆదివాసీల యొక్క 5వ షెడ్యూల్ ఇచ్చినటువంటి ఆదేశాలు బట్టి మనం ఉండగలుగుతున్నాం. కాబట్టి ఇక్కడ చూడండి, మన జిల్లాలో బ్రిటిష్ కాలం నాటి నుండి Srikakulam లో 20 మండలాలు ఉన్నాయి. అవన్నీ ITDA Agency Area పరిధిలో ఉన్నాయి. అవి Agency Area పరిపాలనలో ఉండేటటువంటి LTR కానీ, పీసా యాక్ట్ కానీ, ఫారెస్ట్ యాక్ట్ కానీ అన్నీ అమలు చేయాలి. కానీ అమలు చేస్తున్నారండి? అమలు చేయట్లేదు. ఇదిగోండి, ఇది ఆ గిరిజన శాఖ ఉన్నటువంటి లిస్టు, అలాగే ఇది srikakulam, అలాగే విశాఖపట్నం ఉన్నటువంటి లిస్టు. ఈ లిస్టు ఎవరు తయారు చేశారు? మేము అడిగాం, ఈ లిస్టు ఎవరు తయారు చేశారు, ఏ రాష్ట్రపతి చేశారు, మాకు ఇవ్వండి అని అంటే ఇవ్వలేకపోయారు. కాబట్టి list prepared by the ITDA officers is not comes under the meaning of definition under the 5th schedule. రాజ్యాంగం 5వ షెడ్యూల్ 6 పేరా ప్రకారము రాష్ట్రపతి నిర్వచనం ప్రకారము ప్రకటించబడిందే షెడ్యూల్ ఏరియా, కానీ PO గారు ప్రకటించింది షెడ్యూల్ ఏరియా ఎలాగ అవుతుంది? కాబట్టి మనం అడగాల్సింది question as per constitution of India article 244 clause 1. అలాగ అడిగితేనే అధికారులు ఆలోచన చేస్తారు. ఆదివాసులకి ఈ యొక్క 76 సంవత్సరాల కాలంలో మోసం ఎలా చేశారో తెలుస్తుంది. ఇందాక మిత్రులు చెప్పారు, ఇక్కడ కన్నదారకొండ సారున్నారు, ఈ యొక్క భూభాగంలో అనేక కోట్లాది రూపాయలు అన్నటువంటి భూగర్భ ఖనిజ సంపద ఉంది. వాటి కోసమే షెడ్యూల్ ఏరియా మాయం చేశారు. వాటి కోసమే షెడ్యూల్ ఏరియాని లిస్టుల రూపంలో తయారు చేసి ఈ యొక్క ITDA అధికారుల ద్వారా, MR office ద్వారా అన్నింటినీ మనం మోసం చేస్తున్నారు. ఈ రోజుల్లో ఈ యొక్క ఆదివాసీ ఒక రాజు అయి ఉండాలి. ఎందుకంటే ఈ యొక్క గిరిజనేతరుల ఆక్రమణలు ఉన్నటువంటి కూనేరు రంగారావు కమిటీ చెప్పింది, ఇక్కడ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నియమించిన కమిటీ ఏం చెప్పిందంటే ఒక్కొక్కరికి 5 నుంచి 10 ఎకరాలు వస్తుంది అని చెప్పింది ఆదివాసులకి.
చూడండి, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వము రాష్ట్రపతి గారు ఆర్టికల్ 339 క్లాజ్ ఏ ప్రకారము ప్రతి 10 సంవత్సరాలకి షెడ్యూల్ ఏరియా యొక్క స్థితిగతులు ఎలాగున్నాయి, ఈ యొక్క వీళ్ళు అభివృద్ధి చెందారా, వీరికి కేటాయించే నిధులు వీరికి చెంది ఎంత సామాజికంగా ఆర్థికంగా కింది స్థాయి నుంచి మీదకి వచ్చారా అని చేయాలి. అక్కడ బూరియా సింగ్, దిలీప్ సింగ్ బూరియా కమిటీ చేసింది, అలాగే మిగతా సంఘాలు కమిటీలు చేసాయి. మరి మనం ఎక్కడున్నాం? ఎందుకంటే మనం తెలుసుకునే లోపే మన యొక్క 100% భూమి వాళ్ళ చేతిలో ఉంది. వాళ్ళ దగ్గరే పాలేర్లాగా వెళ్తున్నాం, వాళ్ళ దగ్గరలో వెట్టి సాగర చేస్తున్నాం. వాళ్ళు మనతో పాటు మన ఆడపిల్లల్ని కూడా వాడుకునే పరిస్థితి ఉన్నది కాదండి? చెప్పండి ఎవరైనా. ఏ ఏరియాలో కూడా నాన్ ట్రైబ్స్ ఎక్కడ సెటిల్ అయ్యారు? ITDA ప్రాంతాల్లో సెటిల్ అయ్యారు. ఎందుకంటే అవుట్ ఆఫ్ షెడ్యూల్ ఏరియా కానీ అవుట్ ఆఫ్ ITDA మండలాలు కానీ ఎక్కడ సెటిల్ అయ్యారండి చెప్పండి? ITDA మండలాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడే సెటిల్ అయ్యారు. ఫస్ట్ చిన్న రేక్ షెడ్ వేస్తారు, పూరిపాకేస్తారు, అలాగే బిల్డింగ్లు లేపుతారు, అలాగే చిన్న జాగా కొంటారు, ఆ జాగకి ఇంకా నుంచి ఇంకొకటి కొంటారు. అలాగే కొన్ని వందలు వేల ఎకరాల్లో ఉంది. అది ఎవరికి చెందాలి మీకు? రాజ్యాంగం 5వ షెడ్యూల్ పేరా ప్రకారము 5 క్లాజ్ 2A ప్రకారము ఆదివాసులకి కేటాయించాలని ఉంది. మరి ఆ భూమిని మనం అడిగామా? మనం అడగాలి. మా ప్రాంతంలో ఉన్నటువంటి భూమిని మీరు ఏ విధంగా గిరిజనేతరుల చేతులకి పోయిందో అది తేల్చండి అనేసి బహిరంగ సభల ద్వారా, పంచాయతీ ద్వారా తేల్చి ఆ భూమిని మనం తిరిగి రాబట్టుకోవాలి.